హాయ్ ఫ్రెండ్స్, హలో, అందరికీ నమస్తే అండి. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. అయితే కొంతమంది నాకు తెలిసిన వాళ్ళు, దగ్గర వాళ్ళు అందరూ కూడా దుర్గా వరలక్ష్మి వ్రతము చేసేటప్పుడు రూపు ఉండాలా, మరి కలిసి ఉండాలా, అసలు చీర జాకెట్ ఉండాలా అని, అసలు ఎలా చెయ్యాలి అని ఒక్కసారి కొంచెం చెప్పమని అడిగారండి ఇద్దరు ముగ్గురు నన్ను. అయితే నాకు తెలిసింది, నేను ప్రతి సంవత్సరము మన వీడియోలో వరలక్ష్మి వ్రతము ఈ నాలుగు సంవత్సరాల నుంచి కూడా పెడుతున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా చూస్తున్నారు, ప్రతి పండగలో చూస్తున్నాను. మా వీడియోస్ ఏంటంటే ఆల్రౌండ్ అనమాట, ప్రతిదీ పెడతానన్నమాట. ఫస్ట్ నుంచి అంతే, నేను కూరగాయలు పండించినప్పుడు అలా ఇలా అని అన్నీ పెట్టాను, వంటలు చూపించాను, షార్ట్ వీడియోలు చేశాను. మీ అందరినీ గెలుచుకోవటానికి చాలా చాలా కష్టపడ్డానండి. మరి ఇంతవరకు కూడా యూట్యూబ్ దగ్గర నుంచి నేను పది రూపాయలు కూడా తీసుకోలేదు. అందరూ నా వీడియో చూసి మా చుట్టాలు బంధువులు అందరూ కూడా బాగా డబ్బులు వస్తున్నాయి దుర్గకి అనుకుంటున్నారు. అలాంటి మంచి నోళ్ళు అలా ఫలించాలని కోరుకుంటున్నానండి. ఎందుకంటే నేను బాగుంటే మీరు బాగున్నట్టే. ఫ్రెండ్స్ అనేది, ఫ్రెండ్షిప్ అనేది కూడా కొంతమంది అలా చేస్తారండి, అందరూ అలా చేయరు. మీరు వేరే భావనగా తీసుకోవద్దు. అలాగే తోబుట్టువులు కూడా కొంతమందే చేస్తారు, వాళ్ళకి తెలుసు ఎవరు చేస్తారో. మన వీడియో చేశాను కదా నేను, వాళ్ళు చూసిన వాళ్ళకి తెలుసు, మీరేంటో నాకు తెలుసు. అవునా ఫ్రెండ్స్? ఎందుకంటే మనం చెప్పినప్పుడు కొన్ని కొద్దిగా గట్టిగానే చెప్పాలండి వీడియోలో, చెప్తేనే కొంతమందికి బుర్రకి ఎక్కుతుంది అనమాట. అందుకని చెప్పాను ఫ్రెండ్స్. Annadata Sukhibhava vijaya durga channal కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అట్లయితే వరలక్ష్మి వ్రతం గురించి నన్ను కొద్దిగా కొన్ని అడిగారు, నాకు తెలిసినవి చెప్తాను. మొత్తం అబ్బా ఈమెనే అడిగారా, ఈమెకే తెలుసా అని అనుకోవద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే కొంతమందికి కొన్ని అడిగినప్పుడు మనం చెప్పటంలో తప్పేం లేదు కదా. నాకు తెలిసిన మటుకి నేను మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. అయితే వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం. అత్తగారేపిని కానీ అమ్మగారేపిని కానీ రూపుంటే కంపల్సరీ కొనుక్కోవచ్చు డబ్బులుంటే. లేదు అంటారా, ఫస్ట్ టైము కూతురికి తల్లి చేపించాలని ముందు వీడియోలో నేను చేపించా చెప్పాను మీకు.
మరి మా అమ్మ లేదు మేము ఎలా చేసుకుంటామంటే మీ మీరే తెచ్చుకుని చేసుకోవచ్చండి. కొంతమంది అలా కొన్ని కొన్ని పాయింట్లు అడిగారు, నేను చెప్తున్నాను. అలాగే కొంతమందికి ఏంటంటే మరి మాకు రూపు లేదు, మా అత్తగారికి లేదు, మరి కలిసం లేదు, మా అమ్మగారికి లేదు, ఇలాంటివన్నీ ఉంటాయి కదండి. వాళ్ళు ఏమీ చెయ్యవసరం లేదండి. మనం శుభ్రం చేసుకుని ఇల్లంతా క్లీన్ చేసుకుంటాం. లేడీస్ అసలు తెల్లారు లేసిన కానించి ఆ పని మీదే ఉంటాం, చేయలేదు అని ఉండదండి. ఎంతో ఓపిక లేకపోతే చేయం కదా. అలా చేసుకోండి, శుభ్రం చేసుకోండి. ఒకవేళ డేట్ వస్తే మనకి నాలుగు వారాల్లో ఒక వారం, ఇప్పుడు మూడో వారం అండి ఇది, మూడో వారం చక్కగా చేసుకోండి. ఎందుకంటే వీలు పడినోళ్ళు నాలుగు వారాలు భగవంతుడు ఇచ్చాడు, మనకి ఎప్పుడు పడితే అప్పుడు చేసుకోవచ్చు. శుభ్రం చేసుకున్న తర్వాత మీకు కావాల్సినవి ఏంటో నేను చెప్తాను. ఏంటి, రూపు కలిసము లేని వారికండి. మరి రూపు కలిసం లేని వాళ్ళకి తోరణాలు కూడా పెట్టుకునే వాళ్ళు ఉంటారు, పెట్టుకొని తోరణాలు పెద్ద ఇబ్బంది ఏం కాదండి, తోరణం అందరూ కట్టుకోవచ్చు. ఆ తోరణం కూడా మీరు ఐదు పీటలు దారం వేసుకుని పసుపు రాసి గంధం రాసి బొట్టు పెట్టి తొమ్మిది ముడులు వేసుకుని తొమ్మిది రకాల పూలు, లేవంటే మూడు రకాల పూలు కట్టేసి ముళ్ళు వేసుకోవచ్చు, తొమ్మిది ముడులు వేసుకోవచ్చు. ఇలా తోరణాలు ఐదు చేసుకోండి. అమ్మవారి కోటి వచ్చిన వాళ్ళకి ఇచ్చుకోండి మీరు, అలా అన్నమాట. ముగ్గురు ముత్తైదులకి ఇస్తే కరెక్ట్గా సరిపోద్దండి. ఒక చీర అమ్మవారికి, రెండు జాకెట్ ముక్కలు, అంటే ఒకటి పెట్టకూడదు కాబట్టి రెండు జాకెట్ ముక్కలు, ఒకటి కలిసం మీదకి గ్రీన్ కానీ రెడ్ కానీ తెచ్చుకోండి. చక్కగా కలిసం లేనోళ్ళు మరి రెండు ముక్కలే పెట్టుకోండి. రెండు ముక్కలు పెట్టుకొని, కలిసం లేదు కాబట్టి నాకు మాట వచ్చింది, దాని దాని తాలూకా అనుకుని ఒక ఎర్ర ముక్క ఒకటి గ్రీన్ ముక్క పెట్టుకోండి. చీర మీ ఇష్టం, కలర్ బ్లాక్ కలవద్దు, బ్లూ కలవద్దు. అమ్మవారికి రెడ్ గ్రీను ఇష్టమని అవే అని కాదు, అన్ని కలర్స్ ఇష్టం. గ్రీన్ రెడ్ బ్లాక్ మట్టికి తెచ్చుకోవద్దండి, బ్లూ కూడా పెట్టొద్దు. వీలైన మట్టికి మీరు చక్కగా మంచి కలర్స్ ఎన్నుకుని ఉన్న దానిలో మనం పెట్టేదానికన్నా భక్తి కూడా ఎక్కువ అండి. అమ్మవారికి భక్తి ముఖ్యం. అలా అని మనం ఎలా పడితే అలా చేయం కదా. ఇప్పుడు మరి కలిసి రూపు లేని వాళ్ళకి చీర జాకెట్లు రెండు ముక్కలు కదా అవి పెట్టుకోండి. అమ్మవారి పటం మట్టికి కంపల్సరీ రెండు ఏనుగులు ఉన్నాయి, అటు ఇటు ఏనుగులు ఉండి చక్కగా ఉన్నది తెచ్చుకోండి. గ్రీన్ చీర కట్టుకున్నదైతే ఇంకా మంచిది అమ్మవారు. రెడ్ చీర కట్టుకున్న ఏదైనా మీకు పటం నచ్చిన పటం తెచ్చుకోండి. వంద చెప్పినా కానీ తల్లి తల్లే కదా.
కాకపోతే మనం తెచ్చుకునే పటం నిండుగా ఉండాలి, కళగా ఉండాలి, తెచ్చుకోండి. ఒక పీట వేయండి, చక్కగా పీట మీద పసుపు రాసి ముగ్గేసి చక్కగా ఒక క్లాత్ వేసి, క్లాత్ మీద కూడా చిటికెడు పసుపు కుంకుమ వేసి అక్షింతలు వేసి, సువాసనగా ఉండాలంటే కొంచెం గంధం కూడా జల్లి చక్కగా అక్కడ కొద్దిగా అమ్మవారి పటం పెట్టుకుని పూలదండ వేసుకొని, మరి పూలదండకి పూలదండతో పాటు మన ఇలా మనం చేసుకుంటాం కదండి దూదితో, అది కూడా వేసుకోండి. అలా వేసుకొని గౌరీదేవిని చేసుకోండి. ఒక తోళపాకు మీద గౌరీదేవికి పసుపు కుంకుమ గంధం పెట్టుకోండి. ఇంకంతేనండి. అలా పెట్టుకుని చక్కగా మీరు వినాయకుడి పూజ చేసుకొని, వినాయకుడి పూజ అవ్వగానే అమ్మవారి అష్టోత్తరం చదువుకోండి. ఏమి రానోళ్ళు లక్ష్మీదేవి సూత్రం టీవీలో పెట్టుకుని మంచిగా పాటలు పెట్టుకొని చిన్నగా పెట్టుకొని మీరు పూజ మంచిగా చేసుకొని మీ అష్టోత్తరం చదువుకొని మీ ఇంటిల్ల బాధ చల్లగా ఉండాలని పూజ చేసుకొని ఆ చీర, గాజులు, పువ్వులు, పళ్ళు, చిల్లర పెట్టి అమ్మవారికి మీ దగ్గర ఉన్న డబ్బులు ఎక్కువగా ఉంటే బీరువాలో నగలు లాంటివి కూడా పెట్టుకుని జాగ్రత్తగా పూజ చేసుకుని మరి అవి మళ్ళీ జాగ్రత్తగా బీరువాలో పెట్టుకొని మీరు ముత్తైదులు పిలుచుకొని ముత్తైదుకి ముగ్గురికి కానీ మరి తొమ్మిది మందికి కానీ పళ్ళిచ్చుకోండి. చాలండి. ఇంకే లక్ష్మీదేవి వ్రతము లేదు మాకు అనుకోకుండా రూపు కలిసం లేని వాళ్ళు ఇలా చేసుకోండి. ఇంతకు మించి ఏం చేసుకోవసరం లేదండి. ఆ రోజున మటుకి భోజనం నీసు ముట్టుకోకుండా మామూలు భోజనం తినండి. మామూలు భోజనం పప్పు వేసుకుని తినండి, విస్తరాకులో తినండి. చక్కగా ఎవరన్నా ఒక పెద్ద ముత్తైదు ఉంటే ఆమెను పిలిచి కూడా భోజనం పెట్టండి. అమ్మవారికి మీరు అంతేనా అండి, ఒక కొబ్బరికాయ పరవన్నం, పులిహోర, పూర్ణాలు, అంతేనండి. అలా చేసుకోండి. ఈ మనం ఇక మన ఓపిక అండి, ఎన్ని చేసుకుని అమ్మవారికి పెట్టినా మనమే తింటాం. తల్లి స్వీకరించుద్ది, అవి మనం ప్రసాదంగా తింటాం, నలుగురికి పంచిపెట్టవచ్చు, మనము తినొచ్చు. పాలు వంకించటం కంపల్సరీ, కొబ్బరికాయ కొట్టాలి, పళ్ళు పెట్టాలి. అరటిపళ్ళు అరటిపళ్ళు పెట్టుకుంటామండి. అరటిపళ్ళు ఎవరికైనా ముత్తైదులకు పంచుకోవాలంటే వేరే ఫ్రూట్స్ తెచ్చుకొని మీరు పంచుకోండి. శనగలు కంపల్సరీ, కొద్దిగా శనగలు నానబెట్టుకోండి. పులిహోర, శనగలు, పరవన్నం, పూర్ణాలు కంపల్సరీ అండి. మామూలుగా కూడా అవి కూడా చేసుకోలేమంటే కొబ్బరికాయ కొట్టుకుని పాలు పొంగించుకోండి. ఇంతేనండి. ఇంతకు మించి ఏమి చెయ్యవసరం లేదండి. మన భక్తి ఆ తల్లిని ఎల్లవేళలా పూజ చేసుకోండి. అదే మనకి ఇంటిల్లిపాదికి కూడా లక్ష్మీ కళ. మరి ఎవరిని దూషించకండి. నేను వీడియోలో కూడా చెప్పానండి. ఎందుకంటే శ్రీమూర్తి అంటే మరి మీ సోదర భావంగా మీ తల్లిగా చూసుకోండి. ఎక్కడన్నా పెళ్ళి అయిపోయిన వాళ్ళు చక్కగా భార్య బిడ్డల మీద ప్రేమ పెంచుకుని ఫ్యామిలీని బాగా చూసుకోండి. వేరే వ్యసనాలకు పోయి భార్య బిడ్డల్ని ఇబ్బంది పెట్టి ఇదవ్వద్దు. ఆడపిల్లలు కూడా తల్లిదండ్రుల మాట, అత్తమామల మాట వినటం వల్ల ఏమీ తప్పు లేదండి. వాళ్ళు అనుభవంతో చెప్తారని నేను చాలా వీడియోల్లో చెప్పాను. ఆల్రౌండ్ వీడియో కదా మంది, అన్ని రకాలు చేస్తాను, అన్నీ చెప్తాను. నేను సక్సెస్ అవ్వాలంటే మీ అందరూ కూడా నాకు సపోర్ట్ ఉండాలి ఫ్రెండ్స్. Annadata Sukhibhava vijaya durga channal మంది. మీ అందరూ కూడా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నమస్తేనండి. మూడో శుక్రవారం అందరూ బాగా చేసుకోండి. ఇంకో శుక్రవారం ఉంది. నేను చెప్పింది మీకు నచ్చితే మీరు ఫాలో అవ్వండి. Thank you friends.